రేవంత్ రెడ్డి మహారాష్ట్రలో ఏ మొక్క పెట్టుకుని అడుగుతా ఉన్నాను తెలంగాణలో నిరుద్యోగులు ఆందోళన చేస్తా ఉన్నారు జాబ్ క్యాలెండర్ అడుగుతా ఉన్నారు నోటిఫికేషన్లు అడుగుతా ఉన్నారు గతంలో టిఆర్ఎస్ పార్టీ కూడా పదిహేడు నోటిఫికేషన్లు ఇచ్చా ప్రభుత్వము ఒక్కరికి ఉద్యోగం ఇవ్వలేదు వీరు వచ్చిన తర్వాత కొత్త నోటిఫికేషన్ ఒకటి కూడా ఇవ్వలేదు కానీ ఉద్యోగాలు ఇచ్చానని జబ్బలు చర్చుకుంటున్నాడు అశోక్నగర్ చౌరాస్తలో రాహుల్ గాంధీతో కలిసిపోయాడు ఈ రోజు అదే అశోక్ నగర్ లో లైబ్రరీ వద్ద నిరుద్యోగులు రోజు ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి ఆవేదన పడుతున్నటువంటి పరిస్థితి మోసపోతున్నటువంటి పరిస్థితి టిఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఏ పరిస్థితి ఉండిందో అదే చిక్కడిపల్లి లైబ్రరీ వద్ద అదే పరిస్థితి ఉన్నది పరిస్థితుల్లో మార్పులు రాలా నిరుద్యోగుల ఆవేదనలో మార్పు రాలా కానీ ఈ రోజు ఏదో పొడి చేసినట్టు అప్పుడు కూడా ధాన్యం కొనుగోలులో వైపు ఇప్పుడు కూడా అదే వైపల్యం కొనసాగుతా ఉంది తెలంగాణలో ఏదో పొడి చేశారని తెలంగాణలో ఆరు గ్యారంటీలు అమలు చేశామని తెలంగాణ అంతా సస్య ఉందని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అత్యంత అద్భుతంగా పనిచేస్తుందని తెలంగాణ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారని ఆయన ప్రచారం చేయడమే కాదు ఫ్రంట్ పేజ్ అడ్వర్టైజ్మెంట్లు కూడా ఇస్తా ఉన్నాడు అక్కడ పోయి సంవత్సరం కావస్తుంది మీరు ఇచ్చినటువంటి హామీలు ఏమి అమలు చేశారు తెలంగాణలో ఏ వర్గమైనా సంతోషంగా ఉందా సంతృప్తిగా ఉందా మీరు చేపట్టినటువంటి కార్యక్రమాలతో తెలంగాణ ప్రజలకి ఏం ఒరిగింది తెలంగాణ సమాజం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది పచ్చి అబద్దాలు మాట్లాడుతున్నాడు ముఖ్యమంత్రి గారు